భారీ వర్షాలతో ఎగువ నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టు అధికారులు 30 గేట్లు ఎత్తి నీటిను కిందకు వదులుతున్నారు. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు తోడవడంతో ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. దీంతో అప్రమత్తమైన ప్రాజెక్టు అధికారులు 30 గేట్లను ఎత్తి ప్రాజెక్టు నీటిని కిందకు వదులుతున్నారు. గేట్లు ఎత్తడంతో గోదావరి నది నిండుకుండలా పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుంది. ఇక వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ అధికారులు కోరుతున్నారు. ఈ మేరకు ప్రాజెక్టును సందర్శించిన రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ ఎల్లంపల్లిలో నీటి మట్టంను పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ భారీగా కురుస్తున్న వర్షాలకు అంతర్గం మండలం ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద నీరు భారీగా చేరుతుందని తెలిపారు. ప్రాజెక్టులోకి ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరడంతో ప్రాజెక్టు అధికారులు 30 గేట్లను ఎత్తి 5 లక్షల క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎవరూ ప్రాజెక్టును చూడ్డానికి గాని చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు ఎదురైతే వెంటనే 100కు డయల్ చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. గత 2-3 రోజుల నుంచి విపరీతంగా కురుస్తున్న వర్షాలకు ఇక్కడ మన అంతర్గాం మండలానికి ఆనుకున్నటువంటి ఎల్లంపల్లి డ్యాము కెపాసిటీ ప్రకారంగా నిండినది. ఇక్కడ 30 గేట్లు కూడా తీశారు. సో వాటర్ ఒక 5 లక్షల క్యూసెక్ నీళ్లు కిందికి వదులుతున్నారు. సో లోతట్టు ప్రాంతానికి ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా డ్యామ్ చూడటానికి కానీ, చేపలు పట్టడానికి కానీ, ఈతకు కానీ వెళ్ళకూడదు. పోలీస్ వారి సూచనలు అన్నీ తూచా తప్పకుండా పాటించాలి.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678.